అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ తత్వం లీలలు పరమార్థంలో ఇప్పుడు యశోదమ్మ దగ్గరికి గోపికలందరూ పరిగెత్తుకుంటూ వచ్చారటండి. అందులో ఒక గోపికమ్మ యశోదాదేవితోటి, అమ్మా యశోదాదేవి, నీ కుమారుని అల్లరిని మేము భరించలేకపోతున్నాము. మా నిత్యకృత్యములన్నీ తారుమారవుతున్నాయి. నీ బిడ్డని నీవు అదుపు చేసుకోవాలి తల్లి అన్నదిట. అప్పుడు యశోద, ఏం చేశాడేంటి మా కన్నయ్య అని అన్నదిట. అమ్మా యశోద, ఆవు పాలను పితుకటానికి ముందరే దూడలను వదిలేస్తున్నాడు. ఉన్న పాలన్నీ ఆ దూడలు తాగేస్తున్నాయి. ఆ యజమాని కోపంగా ఏమిటిది అని అడగంగానే కృష్ణయ్య నవ్వుతూ హేళన చేస్తున్నాడు అని మొరపెట్టుకున్నారట. అప్పుడు యశోదమ్మ విని ఒక నవ్వు నవ్వి ఊరుకుందిట. అప్పుడు ఆ గోపిక యశోదమ్మ ఎట్లాగో పట్టించుకోదులే అని కృష్ణయ్యని అడుగుతోందిట. కృష్ణయ్య, వదలవలసిన సమయానికన్నా ముందే దూడలను వదలటం తప్పు కదా అని అడిగిందిట. అప్పుడు ఆ కృష్ణయ్య, మరి నా పని అదే కదా అన్నట్ట. పాలు పెదగటానికి ముందరే దూడల్ని వదిలేస్తే పాలన్నీ దూడలు తాగేస్తాయి కదా, పాపం వాళ్ళకి పాలు ఉండవు కదా అని మనం కూడా అనుకుంటాం. కానీ అందులో కూడా పరమార్థం ఉందండి. అదేదో చూద్దాం. దూడలను కట్టివేసిన బంధములు వాటి కర్మబంధములుగా భావిస్తే ఒక నియమిత కాలంతో, అంటే గోపాలురు వాటిని వాటి తల్లి వద్దకు పాలు తాగటానికి వదులుతారు. అంటే పాలు తీసిన తర్వాత ఒక సమయం ప్రకారం వాళ్ళు వదులుతారన్నమాట. అప్పుడు వాళ్ళు ఆ బంధాలని తొలగిస్తారు, ఆ కట్టిన తాళ్ళని వదిలేస్తారు. కానీ అవి అంబా అంటూ వాటి భాషలో నన్ను చూసి పిలిచాయి అన్నట్ట కృష్ణయ్య. ఎవరైనా సరే ఆర్తితో భక్తితో నన్ను పిలిస్తే నేను ఊరుకోగలనా? నియమిత కాలానికంటే ముందరే వాటి బంధాల నుంచి విముక్తి కలిగిస్తాను. అవి అంబా అని పిలవకుంటే నేను వచ్చేవాడిని కాదు. అవి నన్ను పిలిచాయి పిలిచాయి కదా, అందుకని నేను వదిలేశాను అన్నాడు. దీంట్లో అర్థం ఏంటో చూద్దాం. జీవులం అంటే మనం కర్మబంధంలో చిక్కుకొని ఉంటాం. ఇక్కడ కర్మబంధం అంటే సంసార బంధం. ప్రతి జీవి వాళ్ళ పూర్వజన్మ ఫలం ప్రకారం కర్మ తీరేంత వరకు కర్మబంధాన్ని అనుభవించాల్సిందే. అది కష్టమైనా సరే సుఖమైనా సరే. కానీ మనం ఈ కర్మబంధం అనే సంసార బంధంలో కొట్టుమిట్టాడుతూ భగవంతుణ్ణి స్మరించకుంటే మనం ఎంత అనుభవించాలో అంతా పూర్తిగా అనుభవించాల్సిందే. అలా కాకుండా సంసారబద్ధులమైన మనం ఆర్తితో భక్తితో కృష్ణ గోవింద మాధవ నారాయణ అంటూ భగవంతుణ్ణి ప్రార్థించామనుకోండి, మన హృదయంలో ఉన్న గోపాలుడు మనల్ని నియమిత కాలానికంటే ముందుగానే బంధ విముక్తుల్ని చేస్తాడు. మనం అనుభవించవలసిన కర్మఫలాన్ని నిర్ణయకాలం కంటే ముందుగానే తొలగించి నిర్వికల్ప స్థితిని అనుగ్రహిస్తాడన్నమాట.
అంటే గత జన్మ కర్మఫలం ఫలితంగా మనం బాధలు పడుతున్నాం అనుకోండి, మనం భగవంతుడిని తలుచుకుంటే ఆ బాధలు ఎక్కువ కాలం ఉండాల్సినవైనా కాస్త ముందుగానే తగ్గిస్తాడు. వాటి ప్రభావాన్ని కూడా తగ్గించి మనకు మనశ్శాంతిని ప్రసాదిస్తాడన్నమాట. అంటే దీని అర్థం అందరం సంసార బంధంలో ఉన్నప్పటికీ గోవిందనామ స్మరణ మాత్రం మరవకూడదు. కనుక మనందరం గోవిందనామ స్మరణ చేద్దాం, తరిద్దాం.